నమః శ్రీకుండలాభ్యాం నమః అరుంధతీ వశిష్టాభ్యాం నమః.
జిల్లా జిల్లా ఉన్న అర్బన్ కూడా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ
ఆలోచన రాదు మీకు.
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ అభ్యుదయ ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక తాపత్రయ నివారణ సిద్ధ్యరిష్ట స్థానేషు అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధనకన.
నూతనంగా ఎన్నికైనటువంటి మా అర్బన్ యూనిట్ యొక్క కార్యవర్గము పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా విచ్చేసిన గౌరవ పెన్షన్లందరికీ కూడా మా శుభాకాంక్షలు. తర్వాత ఈరోజు జిల్లా కార్యవర్గం కూడా ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి దీనికి ఇతోధికంగా మీరు మమ్మల్ని గెలిపించి మా బాధ్యతలను ఇంకా పెంచినందుకు మాకు సంతోషంగా, మీకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు ఆనందంగా భావిస్తున్నాము.
సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం. మమ్మల్ని గెలిపించినటువంటి జిల్లాలోని అందరినీ కూడా కలుపుకొని ఈ సంఘాన్ని రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన సంఘంగా గుర్తింపు తీసుకొస్తామని మేము భావిస్తున్నాం. దీనికి అందరు జిల్లాలోని అందరూ పెన్షనర్స్ మరియు కార్యవర్గ సభ్యులు మాకు సహకారం అందించి ఈ సంఘాన్ని మనం ఒక గుర్తింపు దిశగా తీసుకుపోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ ఎన్నికల లోపల గెలుపొందిన మేము ఈరోజు పదవి బాధ్యతలు బాధ్యతలను స్వీకరించిన. అదేవిధంగా మనకు మెయిన్గా ఫస్ట్ చిలివేరి నారాయణ సార్ని గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే చిన్న మొక్క నాటి ఒక పెద్ద వృక్షంగా తయారు చేసి మనకు నీడను, పండును ఫలాలను ఇస్తుండు కాబట్టి దాన్ని అదే విధంగా వృద్ధిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క సేవాభావంతో ముందుకొచ్చాం. కాబట్టి మనకు మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి ఏడు యూనిట్లు ఉన్నాయి. ఏడు యూనిట్ల లోపల ఈ యొక్క అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులందరూ మాకు సహాయ సహాయ సహకారాలు అందిస్తూ మేము కూడా ఈ యొక్క మూడు సంవత్సరాలు వారి యొక్క సేవలో ఉంటామని, అదేవిధంగా ఇప్పుడు కూడా తొందర పడకుండా మనకు మెయిన్గా ఇప్పుడు నవంబర్ ఫస్ట్ నుంచి లైఫ్ సర్టిఫికెట్స్ ఉంటాయి. తర్వాత మార్చు ముప్పై ఒకటి దాకా ఉంటాయి. కొన్ని తొందరగా అప్లోడ్ అవుతలేదు. కారణం ఏంటంటే మనము ఆధార్ అప్డేట్ చేసుకోవాలి కంపల్సరీ. ప్రతిసారి ప్రతి మీటింగ్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఆధార్ అప్డేట్ చేసుకున్నట్టయితే మనకు ఈ యొక్క ఈ యాప్ ద్వారా లైఫ్ సర్టిఫికెట్ తొందరగా అప్లోడ్ అవుతుంది. ఎందుకనంటే ఇప్పుడు తొందరపడి మనము ఏదో దూర ప్రయాణమో ఎక్కడో ఉంటున్నా హైదరాబాద్లో లేకపోతే ఎక్కడికన్నా యుఎస్ఏ పోతున్నా, నేను తొందరగా లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేసి నేను పోతున్నా అని చాలామంది ఉంటారు. కాబట్టి ఒకవేళ గిట్ట ఇప్పుడు గిట్ట సబ్మిట్ చేసినట్టయితే మీరు మీ యొక్క అంటే ఈ యొక్క టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ యొక్క లైఫ్ సర్టిఫికెట్ చేసినట్టయితే రెఫరల్ నెంబర్ ఉంటుంది. ఆ రెఫరల్ నెంబర్ను మా యొక్క ఆఫీస్కి పంపినట్టయితే, జిల్లా కేంద్రానికి పంపినట్టయితే మేము నోటు చేసుకొని పెట్టుకుంటాం. ఎందుకనంటే లాస్ట్ ఇయర్ లోపల నాలుగు వందల యాభై ఆరు ఈ యొక్క అప్లోడ్ కాలేదు ఈ యొక్క ఈ లై లైఫ్ సర్టిఫికెట్స్. దానికోసమే మేము మళ్ళీ మా దగ్గర ఉన్న రికార్డ్ ప్రకారంగా దాన్ని సబ్మిట్ చేసి ఆ యొక్క అప్లోడ్ మేము చేయించినాం. కాబట్టి తొందర పడకుండా మనకు మార్చ్ థర్టీ ఫస్ట్ దాకా ఉంది కాబట్టి అందరు సహకరిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా యూనిట్ వైజ్గా మేము కూడా ఒక డేట్ను కూడా నిర్ణయిస్తాము. ఆ యూనిట్లో కూడా వెళ్ళి మాకు అంటే మన యొక్క ప్రభుత్వం ఇచ్చే ఈ టియాబ్ కానీ, టియాబ్ ద్వారా కాకపోతే కూడా మాకేంది తంబింగ్ ఉంటుంది, తంబింగ్ ఉంటుంది, తర్వాత ఐరీస్ ఉంటుంది. ఆ జీవన్ ప్రమాణం ద్వారా కూడా చేసి యొక్క సిక్ అయిన వాళ్ళు ఇంటికి వెళ్ళి కూడా మేము చేసి, అంటే సిక్ అయిన వాళ్ళు మాకు తెలియడానికి కూడా మీ యొక్క సహాయ సహకారాలు మీకు అందుబాటులో ఉన్న మిత్రులు కానీ ఎవరైనా కానీ ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయని వాళ్ళు చెప్పినట్టయితే మేము చేసేందుకు రెడీగా ఉన్నాం. కాబట్టి మీ యొక్క సహాయ సహాయ సహకారాలు మాకు అందించినట్టయితే ఈ మూడు సంవత్సరాలు కూడా మంచి అంటే ఏ విధంగా ఆ నారాయణ సార్ పెట్టిన ఆ మొక్కను ఈ యొక్క వృక్షంగా ఏ విధంగా ఎదిగిందో అదేవిధంగా స్టేట్లో కూడా ఎదగాలని కోరుతున్నాను. అదేవిధంగా ఒక విషయము మొన్న ఏం మొన్న మనకు రాష్ట్ర శాఖ వారు పిలిపించారు ఏడునాడు నిరసన దీక్షా కార్యక్రమం అని. ఆ నిరసన దీ దీక్షా కార్యక్రమాన్ని రద్దు చేశారు. ఎందుకనకంటే మనకి ఏ చేసి మనకు ఒక పది పదిహేను రోజుల లోపల మనకు దానికి సంబంధించిన గైడ్లైన్స్ వస్తుందని చెప్పిండ్రు. ఒకవేళ ఇట పది పదిహేను రోజుల లోపల గైడ్లైన్స్ గిట్ట రాక రానట్టయితే ఆ యొక్క రాష్ట్ర శాఖ ఆదేశం ప్రకారము మనం పోరాటానికి ప్రతి యూనిట్ వాళ్ళు మనం కూడా ముందుండి మన సమస్యలను మనం సాధించుకుందామని కోరుతూ అందరికీ మరి ఒకసారి ఈ యొక్క ఏడు యూనిట్ల అధ్యక్ష కార్యదర్శులు మరియు అర్బన్ తర్వాత కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.